విజయవాడ ఇంద్రకీలాద్రిపై వైభవపేతంగా ప్రారంభమైన దేవి శరన్నవరాత్రి ఉత్సవం. మొదటి రోజు బాలత్రిపుర సుందరి దేవిగా దర్శనమిస్తున్న దుర్గమ్మ, వేకువ నుండి పోటెత్తిన భక్తులు. శ్రీ బాలత్రిపుర సుందరిదేవి అమ్మవారిని దర్శించుకున్న మంత్రి ఆనం రామ్ నారాయణ రెడ్డి సామాన్య భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా దర్శనాలు కల్పిస్తామని వ్యాఖ్య. మూల నక్షత్రం రోజు సీఎం చంద్రబాబు దుర్గమ్మకు పట్టు వస్త్రాలు సమర్పిస్తారని వెల్లడి. అమ్మవారిని ప్రశాంత వాతావరణంలో దర్శించుకునేలా ఏర్పాట్లు చేశారని మంత్రి పార్థసారథి వెల్లడి. శ్రీ బాలత్రిపుర సుందరిదేవిని దర్శించుకున్న రాష్ట్ర మంత్రి పార్థసారథి సీఎం చంద్రబాబు ద్వారా రాష్ట్ర ప్రజల కలలు సాకారం అవుతాయని వ్యాఖ్య. ఇంద్రకీలాద్రి అమ్మవారిని దర్శించుకున్న హోంమంత్రి అనిత ఆంధ్రప్రదేశ్ ప్రజలు చంద్రన్న పాలనలో చల్లగా ఉండాలని ఆకాంక్ష. నవరాత్రుల సందర్భంగా అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించిన హోంమంత్రి. విజయవాడ ఇంద్రకీలాద్రిపై దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు వైభవోపేతంగా ప్రారంభమయ్యాయి. ఉదయం సుప్రభాత సేవ, స్నపనాభిషేకం, బాలభోగ నివేదన, నిత్యార్చనాధికములు ముగిసిన అనంతరం 9 గంటలకి ఉత్సవాలను ప్రారంభించారు. ఉత్సవాలలో భాగంగా మొదటి రోజు బాలత్రిపుర సుందరి దేవిగా దర్శనమిస్తున్న దుర్గమ్మను దర్శించుకునేందుకు భక్తులు తరలివస్తున్నారు.
అటువంటి బలాన్ని ప్రపంచానికి అనుగ్రహించేటువంటి దివ్యమంగళ స్వరూపం త్రిపుర సుందరీ స్వరూపాలలో మొదటి స్వరూపం బాలా త్రిపుర సుందరీదేవి. ఆ అమ్మవారు భండాసురుడు మొదలైనటువంటి రాక్షసులను లలితాంబ సంహారం చేయదలిచినప్పుడు దేవతలందరూ కూడా చేసినటువంటి యజ్ఞఫలంగా మొదటిగా బాలా త్రిపుర సుందరీదేవి దర్శనమిచ్చి ఆ తర్వాత లలితాదేవి దర్శనమవుతుంది దేవతలకు. కాబట్టి ఆ బాలాదేవి దేవతలు బలహీనంగా ఉన్నప్పుడు దేవతలందరినీ కూడా విశేష బలవంతులనుగా చేసింది. విశేషమైనటువంటి శక్తి సామర్థ్యాలు, బలము, వాచక బలము, మానసిక బలం ఈ మొదలైనటువంటి సమస్త శక్తులను ప్రసాదించి లోకాన్ని కాపాడేటువంటి తల్లి ఆ బాలాంబ. చతుర్భుజాలతో ఉంటుంది అమ్మవారు. పుస్తకాన్ని ధరిస్తుంది, జపమాలను ధరిస్తుంది. ఆమె విద్యాసిద్ధిని ఇస్తుంది, తపస్సిద్ధిని ఇస్తుంది. వర అభయాలను కూడా రెండు చేతులతో ధరించి మొత్తం నాలుగు చేతులతో ప్రకాశిస్తూ అరుణకాంతులను దశదిక్కుల యందు ప్రసరింపజేస్తూ అరుణకాంతులతో ప్రకాశించేటువంటి ఆ అమ్మవారిని ఇక్కడ మనం ఈ రోజున దర్శించుకొని అమ్మవారి అనుగ్రహం పొందుతున్నాం. అమ్మవారి అనుగ్రహంతో
దసరా శరన్నవరాత్రి ఉత్సవాలలో భాగంగా శ్రీ బాలత్రిపుర సుందరిదేవి అలంకారంలో ఉన్న దుర్గమ్మను రాష్ట్ర మంత్రి ఆనం రామ్ నారాయణ రెడ్డి దర్శించుకున్నారు. సామాన్య భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా దర్శనాలు కల్పిస్తామని చెప్పారు. ఈ నెల 9న మూల నక్షత్రం రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కుటుంబ సమేతంగా దుర్గమ్మను దర్శించుకొని దుర్గమ్మకు పట్టు వస్త్రాలు సమర్పిస్తారని.
శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో వారి సూచనల మేరకు దేవీ నవరాత్రి ఉత్సవాలని అత్యద్భుతంగా చేయడానికి దేవాదాయ శాఖతోటి రెవెన్యూ, పోలీస్, ఇతర అనేక శాఖలు కలిసి ఈ యొక్క ఉత్సవాలని విజయవంతం చేయడానికి ఇప్పటికే అనేక కార్యక్రమాలు, అనేక సమీక్షల తర్వాత ఈరోజు ప్రారంభమయ్యాయి. ప్రారంభ కార్యక్రమానికి మరి దేవాదాయ శాఖ మంత్రిగా నేను, నాతోటి సహచర మంత్రివర్యులు పెద్దలు శ్రీ పార్థసారథి గారు, కమిషనర్ ఆఫ్ పోలీస్ గారు, మా కమిషనర్ ఎండోమెంట్స్ వారి ఆధ్వర్యంలో ఈరోజు అమ్మవారి ప్రత్యేక దర్శనం చేసుకొని ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా రెండు విషయాలు మాత్రం ఇక్కడ చెప్పాలి. అనేక సమీక్షల్లో మీతో మాట్లాడడం జరిగింది, ఏర్పాట్లపైన వివరాలు ఇవ్వడం కూడా జరిగింది. ఈరోజు సజావుగా ప్రారంభమయ్యాయి అమ్మవారి యొక్క దర్శనానికి సంబంధించిన క్యూ లైన్లు. 5 క్యూ లైన్లు మొదలుపెట్టాం. గతం కన్నా ఎక్కువ చేసి ఈ క్యూ లైన్లలో భక్తులకి, సామాన్య భక్తులకు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా దర్శనాలు జరగాలని చెప్పి చేసిన ఒక ప్రయత్నం విజయవంతం అవుతూ ఉంది. 9 రోజుల పాటు కూడా ఇది విజయవంతం అవ్వాలి అని చెప్పి ఆ యొక్క దేవదేవిని ఈరోజు మేమందరం కూడా ప్రార్థించాం. లక్షలాది మంది భక్తులు, కోట్లాది కుటుంబాలు ఈరోజు ఈ నవరాత్రి ఉత్సవాల్లో పాల్గొంటూ.
ప్రజలందరికీ దసరా శుభాకాంక్షలు. ఈ దసరా నవరాత్రులను నిర్వహించడానికి చంద్రబాబు నాయుడు గారి సూచనలతో రామనారాయణ రెడ్డి గారు, మన దేవాదాయ శాఖ మంత్రి గారు అనేక దఫాలు సమీక్షించి గతంలో ఎదుర్కొన్న సమస్యలు కానివ్వండి, అసౌకర్యాలు కానివ్వండి, వాటిని పరిశీలించి ఈ 9 రోజులు కూడా ఏ భక్తుడు అసౌకర్యానికి గురి కాకుండా అమ్మవారిని ప్రశాంతమైన వాతావరణంలో దర్శించుకుని అమ్మవారి ఆశీస్సులు పొందే విధంగా ఏర్పాట్లు చేశారు.
వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను నేను. మరి అమ్మవారి ఆశీస్సులతో ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలుగా ఉండాలని, పాడి పంటలు అన్నీ సుభిక్షంగా ఉండాలని, మరి ఈ ప్రజల ఆకాంక్షలు, ఆశలు, కష్టాలు అన్నీ తీర్చడానికి మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఆశీస్సులు మెండుగా అందించి వారి ద్వారా రాష్ట్ర ప్రజల ఆకాంక్షలన్నీ తీర్చాలని చెప్పేసి అమ్మవారిని మనసారా కోరుకుంటున్నాను.
అమ్మవారిని ప్రశాంత వాతావరణంలో దర్శించుకునేలా ఏర్పాట్లు చేశారని సమాచార శాఖ మంత్రి పార్థసారథి తెలిపారు. దసరా శరన్నవరాత్రి ఉత్సవాలలో భాగంగా శ్రీ బాలత్రిపుర సుందరిదేవి అలంకారంలో దుర్గమ్మను రాష్ట్ర మంత్రి పార్థసారథి దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. సీఎం చంద్రబాబు ద్వారా రాష్ట్ర ప్రజల ఆకాంక్షలు తీరాలని అమ్మవారిని కోరుకుంటున్నామని తెలిపారు.
Okay sir.
ఏం ఓకే,
దుర్గగుడి ఏర్పాట్ల గురించి
అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. దాదాపుగా 4 దఫాలుగా నా స్థాయి నుంచి కింది స్థాయి అధికారుల వరకు సమీక్ష పూర్తి చేశారు. సమీక్షలు చేసి చెప్పిన మాట ప్రకారం జిల్లా కలెక్టర్ గారి నాయకత్వంలో కమిషనర్ ఆఫ్ పోలీస్ ఆధ్వర్యంలో మా దేవాదాయ శాఖ కమిషనర్ గారు ముగ్గురు సమన్వయంతో పనిచేస్తున్నారు. ఆ విధంగానే ఏర్పాట్లన్నీ కూడా జరిగి దర్శనాలు సజావుగా జరుగుతున్నాయి. పూర్తిగా ఇవాళ మన దీనికి సంబంధించినటువంటి భక్తులందరూ కూడా క్యూ లైన్లలో ముందుకెళ్తూ ఉన్నారు. దర్శనాలు బాగా జరుగుతున్నాయి. ఎక్కడ కూడా ప్రోటోకాల్ దర్శనాలు సామాన్య క్యూ లైన్లకి విఘాతం లేకుండా పంపిస్తాం.
సార్, సీఎం గారు ఎప్పుడు వస్తారు దుర్గగుడికి? ఎప్పుడు
సీఎం గారు 9వ తారీఖున మూలా నక్షత్రం సమయం 2 గంటల 2 నుంచి 3 గంటల్లోగా ఉంది. ఆ సమయంలోనే గౌరవ ముఖ్యమంత్రి గారు కుటుంబ సభ్యులతోటి అమ్మవారికి పట్టు వస్త్రాలు ప్రభుత్వం నుంచి సమర్పించి అమ్మవారి దీవెనలు తీసుకోవడానికి వస్తారు.
శ్రీ బాలత్రిపుర సుందరిదేవి అలంకారంలో ఉన్న కనకదుర్గమ్మని హోంమంత్రి అనిత దర్శించుకున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు చంద్రన్న పాలనలో చల్లగా ఉండాలని దుర్గమ్మను వేడుకున్నారు. ఈ సందర్భంగా అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. దసరా శరన్నవరాత్రి మహోత్సవాలలో భాగంగా తొలి రోజున శ్రీ బాల త్రిపుర సుందరిదేవి అలంకారంలో కొలువై ఉన్న విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారిని హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు పూర్ణ కుంభంతో హోంమంత్రికి స్వాగతం పలికారు. అంతరాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారి దర్శనానంతరం వేద పండితులు హోంమంత్రి అనితకు ఆశీర్వచనాన్ని అందజేశారు. ఈవో చైర్మన్ అమ్మవారి చిత్రపటం, ప్రసాదం, శేషవస్త్రాలని ఆమెకు అందజేశారు. దేవి శరన్నవరాత్రుల్లో 9 రోజుల పాటు వివిధ అలంకరణలో దర్శనమివ్వనున్న అమ్మవారిని మొదటి రోజున శ్రీ బాలత్రిపుర సుందరిదేవి అలంకారంలో దర్శించుకోవటం మహాభాగ్యమని హోంమంత్రి అనిత పేర్కొన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పరిపాలనలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మవారిని కోరుకున్నట్లు హోంమంత్రి అనిత తెలిపారు.
రే బాబు, పక్కది పక్కది.
అమ్మవారికి ముంబైకి చెందిన సౌరభ్ గౌర్ అనే భక్తుడు బంగారం వజ్రాలతో తయారు చేసిన కిరీటాన్ని అమ్మవారికి సమర్పించారు. సుమారు 3 కోట్ల ఖర్చుతో ఈ వజ్రాల కిరీటాన్ని తయారు చేయించినట్లు ఆయన తెలిపారు.
విజయవాడలోని ఇంద్రకీలాద్రిపై వెలసిన కనకదుర్గమ్మవారి ఆలయంలో శరన్నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. తొలి రోజున అమ్మవారు భక్తులకు శ్రీ బాల త్రిపుర సుందరిదేవిగా దర్శనమిస్తున్నారు. కొండ కిందనున్న వినాయకుడి ఆలయం వరకు క్యూ లైన్ ఉండటంతో భక్తులకు త్వరగా దర్శనం కల్పించేలా అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. కాగా అమ్మవారికి ముంబైకి చెందిన సౌరభ్ గౌర్ అనే భక్తుడు బంగారం వజ్రాలతో తయారు చేసిన కిరీటాన్ని అమ్మవారికి సమర్పించారు. సుమారు 3 కోట్ల ఖర్చుతో ఈ వజ్రాల కిరీటాన్ని తయారు చేయించినట్లు ఆయన తెలిపారు. రేపటి నుంచి అమ్మవారు ఈ కిరీటాన్ని ధరించి భక్తులకి దర్శనమివ్వనున్నారు.
ప్రభుత్వంలో వివిధ శాఖల్లో నూతన పాలసీలతో అన్ని రంగాలను గాడిలో పెట్టి మళ్లీ ఆర్థిక వృద్ధి సాధించాలని సీఎం చంద్రబాబు నాయుడు అన్నారు. 15% గ్రోత్ రేటు లక్ష్యంతో ప్రభుత్వం పనిచేయాలని అధికారులకి సూచించారు.
వ్యవసాయ అనుబంధ రంగాలు, పారిశ్రామిక రంగం, సేవల రంగంలో వృద్ధిపై సచివాలయంలో సమీక్ష నిర్వహించారు. ఈ సమీక్షలో ఆయా శాఖల అధికారులు గత 10 ఏళ్ల కాలంలో పరిస్థితులను వివరించారు. గత ప్రభుత్వం విధ్వంసకరమైన విధానాలతో అన్ని రంగాల తిరోగమనంలోకి వెళ్లాయని, దీంతో ఆర్థిక వ్యవస్థ కుదేలిందని సీఎం తెలియజేశారు. ప్రతి శాఖలో కొత్త పాలసీలు తీసుకువస్తున్నామని, వీటిని సమర్థవంతంగా అమలు చేసి ఆర్థిక పురోగతి సాధించాలని సీఎం తెలియజేశారు. ప్రజల జీవన ప్రమాణాలు పెంచడంతో పాటు ప్రజలపై అదనపు భారం లేకుండా ప్రభుత్వ ఆదాయం పెంచే విధానాల్ని అమలు చేయాలని సీఎం అన్నారు. వ్యవసాయ రంగంలో సమగ్ర యాంత్రీకరణ ద్వారా సాగు ఖర్చులు తగ్గించవచ్చని అన్నారు. ప్రభుత్వం అంటే పథకాలు ఇవ్వటం మాత్రమే కాదని ఆయా రంగాలను బలోపేతం చేసి ప్రజల ఆదాయాలను పెంచడం ముఖ్యమని తెలియజేశారు. 2014 తర్వాత విభజన కష్టాలు ఉన్న నాడు తీసుకున్న నిర్ణయాలతో రాష్ట్రం 13.7% గ్రోత్ రేట్ సాధించిందని, అయితే తర్వాత అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వ రివర్స్ నిర్ణయాలతో వృద్ధి రేటు 10.59 శాతానికి తగ్గిందని సీఎం తెలియజేశారు. 2019లో తెలంగాణతో పోలిస్తే ఏపీ జీఎస్డీపీలో వ్యత్యాసం కేవలం 0.20% ఉండేదని, ఆ వ్యత్యాసం 2024కి 1.5 శాతానికి పెరిగిందని సీఎం తెలిపారు. 2014 నుంచి 15 మధ్య ఏపీ ప్రజల తలసరి ఆదాయం 93,903 ఉండగా, నాటి తెలుగుదేశం ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలతో తలసరి ఆదాయం 2019 నాటికి 1,54,031కి పెరిగిందని సీఎం తెలిపారు. తెలుగుదేశం హయాంలో తలసరి ఆదాయం వృద్ధి 13.21% ఉండగా, గత ప్రభుత్వంలో అది 9.06% మాత్రమే ఉందని చెప్పారు. అలాగనే ప్రజల తలసరి ఆదాయంలో వృద్ధి పడిపోయి ప్రజల జీవన ప్రమాణాలు దెబ్బతిన్నాయని అన్నారు. నాడు తెలంగాణకు ఏపీ మధ్య తలసరి ఆదాయంలో వ్యత్యాసం కేవలం 0.16% మాత్రమే ఉంటే, గత ప్రభుత్వంలో అది 1.84 శాతానికి పెరిగిందని చెప్పారు. దక్షిణాది రాష్ట్రాల్లో ఏపీ తలసరి ఆదాయంలో 5వ స్థానంలో ఉందని సీఎం అన్నారు.
ఆర్వీఆర్ఎన్ జేసీ ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థులు రూపొందించిన ఎలక్ట్రికల్ బైక్ జాతీయ స్థాయిలో అవార్డుల్ని సాధించడం ఆనందదాయకమని ఆర్వీఆర్ఎన్ జేసీ ఇంజనీరింగ్ కళాశాల అధ్యక్షులు డాక్టర్ రాయపాటి శ్రీనివాసు, ఉపాధ్యక్షులు శ్రీ జాగర్లమూడి మురళీమోహన్, డాక్టర్ జగదీషు కె మద్దినేని పేర్కొన్నారు. మెకాట్రాన్ మోటార్ ఆధ్వర్యంలో కోయంబత్తూరులోని శ్రీ రామకృష్ణ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ కళాశాలలో ఇటీవల జరిగిన జాతీయ స్థాయి ఎలక్ట్రిక్ బైక్ డిజైన్ ఛాలెంజ్ పోటీల్లో ఆర్వీఆర్ఎన్ జేసీ ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థులు తయారు చేసిన ఈ బైక్ ద్విచక్ర వాహనం best acceleration award, best hill climbing award, auto cross test runner అవార్డులతో overall winner award సాధించి జాతీయ స్థాయిలో ప్రథమ స్థానంలో నిలిచింది. ఈ సందర్భంగా పోటీలో పాల్గొని బహుమతులు సాధించిన విద్యార్థుల్ని కళాశాల సెక్రటరీ అండ్ కరెస్పాండెంట్ శ్రీ రాయపాటి గోపాలకృష్ణ, కళాశాల సిబ్బంది అభినందించడం జరిగింది. ఈ బైక్ డిజైన్ పోటీలో తమ కళాశాల విద్యార్థుల ప్రతిభ ప్రదర్శనకి జాతీయ స్థాయిలో ప్రథమ స్థానంలో నిలిచిన అవార్డుతో పాటు 60,000 రూపాయల నగదు బహుమతి సాధించడం ఆనందంగా ఉందని కళాశాల secretary and correspondent Shri Rayapati Gopalakrishna, treasurer doctor Kondapolu Krishnaprasad తెలిపారు. కార్యక్రమంలో కళాశాల అకాడమిక్ అండ్ R&D కార్యక్రమంలో కళాశాల academic and R&D director doctor K Ravindra, కళాశాల director finance and administration doctor NV Srinivasarao, కళాశాల ఈఈఈలు విభాగాధిపతి doctor K Chandrasekhar, mechanical engineering విభాగాధిపతి doctor డివివి కృష్ణప్రసాద్, IoT విభాగాధిపతి doctor యోన్ నాగమల్లేశ్వరరావు, P Venkata Mahesh, are Maruti Varaprasad తదితరులు పాల్గొన్నారు.
కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని, ఎమ్మెల్యేలు Galla Madhavi, Nazeer Ahmed railway station, railway yard అభివృద్ధి పనులపై అధికారులతో కలిసి పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా పెమ్మసాని మాట్లాడుతూ నగరంలో రైల్వే స్టేషన్ అభివృద్ధి పనులపై అధికారులతో కలిసి 2 మేజర్ ప్రాజెక్ట్స్, ఒకటి 70%, 30%, 53% ఇలా నాణ్యత లేకుండా కొన్ని పనులు జరగటంపై అధికారుల్ని ప్రశ్నించిన మంత్రి అసంపూర్తిగా మిగిలిన రైల్వే పనులపై అధికారులు ప్రత్యేక సమీక్ష నిర్వహించాలని ఆదేశించారు.
ఈరోజు గుంటూరులో ముఖ్యంగా రెండు మేజర్ రైల్వే ప్రాజెక్ట్స్, ఇవి సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ ద్వారా వచ్చేటువంటి ప్రాజెక్ట్స్. ఒకటి 150 కోట్లు, ఇది మల్టీ ట్రాకింగ్ అండ్ కనెక్టివిటీ. రెండోది Amrit Bharat station development scheme, దాంట్లో 40 కోట్లు. ఇవి రెండు కూడా అంటే టోటల్గా కంబైన్ చేస్తే ఆల్మోస్ట్ 190 క్రోర్స్. ఇవన్నీ అవార్డ్ అయినటువంటి ప్రాజెక్ట్స్. ఈ ప్రాజెక్ట్స్లో ఇప్పుడు అమృత్ భారత్ స్కీమ్ తీసుకుంటే కొన్ని పనులు 70% అయినాయి, కొన్ని పనులు 20% అయినాయి, కొన్ని 40% అయినాయి. అంటే ఇప్పుడు suppose PF surface resurface concreting అనేది 40% అయింది, వెయిటింగ్ హాల్స్ 30% అయినాయి, పార్కింగ్ ఏరియా ఓన్లీ 20% అయింది, ఫసాడ్ అయితే స్టార్ట్ అవ్వలేదు. మరి మల్టీ ట్రాకింగ్ తీసుకుంటే బిల్డింగ్స్ 30% అయినాయి, బ్రిడ్జెస్ ఓన్లీ 53% అయినాయి. ఇవన్నీ ఎందుకని డబ్బులున్నా కూడా కొంత డిలే అవుతుంది. ప్లస్ అది కాక మేము తిరిగినప్పుడు అక్కడక్కడ క్వాలిటీ ఇష్యూస్ కూడా ఉన్నాయి. ఇవన్నీ ఒకసారి రివ్యూ చేసి కాంట్రాక్టర్ గారితో మాట్లాడి అన్ని డిపార్ట్మెంట్స్ని కోఆర్డినేట్ చేసుకొని, డిఆర్ఎం గారు ఉన్నారు ఇక్కడ, ఇప్పుడు మాకు హామీ ఇచ్చారు. ఒక ప్రాజెక్టు ఈ 40 క్రోర్స్ది అమృత్ భారత్ అయితే వచ్చే మార్చ్ కల్లా కంప్లీట్ చేస్తా అన్నారు. అదేవిధంగా మల్టీ ట్రాకింగ్ అయితే ఎప్పటిలోపు కంప్లీట్ చేస్తాను? 26 మార్చి, అంటే 1.5 ఇయర్ లోపు రెండు ఎట్టి పరిస్థితుల్లో కంప్లీట్ చేస్తా అని ప్రామిస్ చేశారు. మేము కూడా ఎవ్రీ మంత్ వచ్చి ఇవన్నీ కొంచెం క్వాలిటీ ఇష్యూస్, ప్రోగ్రెస్ పర్ఫెక్ట్గా ఉండే విధంగా మా నియోజకవర్గ ఎమ్మెల్యేలు మేము ఇనిషియేషన్ తీసుకొని మంత్లీ రివ్యూ పెట్టుకుంటాము. అందుకనే ఇక్కడికి వచ్చాము. ధన్యవాదాలు. Thank you.
అవి భారీ ప్రాజెక్టులా లేకపోతే ఎందుకు జరుగుతున్నది అంత నాణ్యత లేకుండా గత 5 సంవత్సరాల నుంచి దీనిపై రాష్ట్రం మొత్తం అదే ఇది. ఇప్పుడు ఇక్కడ కూడా రైల్వేలో కూడా జరుగుతున్నదంటే ఏంటి?
అంటే ఒకటి వర్షాలు విపరీతంగా పడటం, ఆ వర్షాలకు తగ్గట్టుగా ప్రాజెక్టు ప్లానింగ్లో కానీ ఇంజనీరింగ్ డిజైన్లో కానీ అంత ముందు చూపులు లేకపోవటం, కొన్ని ఇష్యూస్ వల్ల జరుగుతున్నాయి. అదే ఇంజనీర్ గారిని పిలిచాం, వాళ్ళు గ్రౌటింగ్ అన్నీ చేసి ఫిక్స్ చేస్తూ ఉన్నారు. 15 డేస్లో ఫిక్స్ చేసి చెప్తా ఉన్నారు. మళ్ళీ చూస్తాం. బట్ జనరల్గా మీకు తెలియదు ఏముంది, ఏ ప్రాజెక్టులో అయినా కోఆర్డినేషను, అక్కడక్కడ కరప్షన్ ఇవన్నీ ఉండటం వల్లనే ఈ రోజున అన్ని ప్రాంతాల్లో అనుకున్న సెంట్రల్ గవర్నమెంటు ఇంత డబ్బు ఖర్చు పెట్టి ప్రజలకి మంచి చేయాలనుకున్నా కూడా వ్యవస్థల్లో ఉన్నటువంటి లోపాల వల్ల అన్నీ 100% అనుకున్నట్టుగా వెళ్ళటం లేదు. కాబట్టే మాలాంటి వాళ్ళు ఇనిషియేషన్ తీసుకొని సాధ్యమైనంత వరకు 90 to 95% పర్ఫెక్ట్గా జరిగే విధంగా చేయటమే మా బాధ్యత. Thank you.
YCP మాజీ MP Nandigam Suresh remand Mangalagiri court మరొక 14 రోజుల పాటు పొడిగించింది. ఇప్పటికే గుంటూరు జిల్లా జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్న నందిగం సురేష్ రిమాండ్ గడువు ముగియడంతో పోలీసులు నేడు నందిగం సురేష్ ని కోర్టులో హాజరుపరిచారు. కోర్టు మరొక 14 రోజుల పాటు రిమాండ్ పొడిగించింది. మరొక హత్య కేసులో ముందస్తు బెయిల్ కోసం మాజీ ఎంపీ గుంటూరు జిల్లా కోర్టును ఆశ్రయించారు. తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యాలయంపై దాడి కేసులో నందిగం సురేష్ రిమాండ్ ఖైదీగా ఉన్నారు. మాజీ ఎంపీని పరామర్శించడానికి కోర్టు వద్దకు పెద్ద సంఖ్యలో పార్టీ కార్యకర్తలు, కుటుంబ సభ్యులు హాజరయ్యారు. కుటుంబ సభ్యుల యోగక్షేమాలు అడిగి తెలుసుకుని వారికి జాగ్రత్తలు చెప్పారు. పార్టీ కార్యకర్తలు
అన్న మీడియానా మీరంతా?
అవునన్నా.
మీరు నల్లంగా తీస్తున్నారు దారుణంగా.
<laughs>
Thank you.
ఆ!
ఉంటా మరి.
ఇది మీడియా.
మీరు మీరేంటి అయ్యా తీకూడదు భయ్యా, పదరు.
బయటకు వచ్చేసాం.
ఎక్కడ అవుతుంది? ఎస్కాట్లో ఉన్నారు సార్.
విశాఖ ఉక్కు పరిశ్రమ ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ ప్రజా సంఘాలు, రైతు సంఘాలు చేపట్టిన సత్యాగ్రహ దీక్షలు గురువారం కూడా కొనసాగాయి. ఈ దీక్షల్లో పలు ప్రజా సంఘాల ప్రతినిధులు హాజరై కేంద్ర ప్రభుత్వం విశాఖ పరిశ్రమ విషయంలో అనుసరిస్తున్న ధోరణిని నిరసిస్తూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు.
ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా అధ్యక్షుడు కొల్లి రంగారెడ్డి గత 13 నెలల నుంచి విశాఖ ఉక్కు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పోరాటం జరుగుతుంది. దాంతో భాగంగానే మరి విద్యార్థులు, యువజనులు, మేధావులు మా 1వ తారీఖు ప్రారంభం జరిగింది. నిన్న కార్మిక సంఘాలని కూడా విశాఖ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా నిన్న ఇవాళ మూడో రోజు రైతు సంఘాలు అనేక రకాలుగా గత 4-3 సంవత్సరాల నుంచి కూడా విశాఖ వ్యతిరేకంగా, ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా మరి 65 గ్రామాలు 2300 ఎకరాల ఆ రోజు ఎకరం వచ్చేసరికి 2000 1500 కూడా అయాల ఎంతోమందికి పేదలందరూ కూడా నిరుద్యోగులకి మరి ఉద్యోగాలు వస్తాయని చెప్పి విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ కోసం 32 మంది బలిదానం చేసి అనేక రకాల విద్యార్థులు, యువజనుకులు, మేధావులు పోరాటం చేసి ఈ రాష్ట్రానికి ఉక్కు ఫ్యాక్టరీని స్థాపించుకున్నాం. మరి నరేంద్ర మోడీ 2014లో అధికారం వచ్చాడు. 2014, 2019, 2024 వచ్చింది. మరి ఆయన వచ్చిన తర్వాత ఒక్క ఫ్యాక్టరీ కూడా ఒక్క ప్రభుత్వ సంస్థలు ఒక్కటి కూడా నియమించాల, మొత్తం కూడా ప్రైవేటీకరణ చేస్తున్నాడు. అనేక రకాలుగా జాతీయం చేయాలని అనేక రకాల పోరాటాలు చేసి సాధించ ఈ రాష్ట్రంలో ఉన్న ఏకైక పెద్ద ఉక్కు ఫ్యాక్టరీని కూడా ప్రైవేటీకరణ చేయడానికి మరి అట్లాంటి భారత కమ్యూనిస్ట్ పార్టీలు, అనేక రాజకీయ పార్టీలు, అన్ని పార్టీలు కానీ ఏకం చేసి ఈ ఉక్కు ఫ్యాక్టరీకి నిలుపుదల చేయడానికి ప్రయత్నం. దాంతో భాగంగా ఇవాళ చంద్రబాబు నాయుడు నిన్న మొన్న గతం ఏం చెప్పాడు, నరేంద్ర మోడీ గారు ఉక్కు ఫ్యాక్టరీకి అనుకూలం వ్యతిరేకం అని మాట్లాడాడు. ఈయన అధికారం వచ్చి కూడా ఇవాళ కూడా దాన్ని ఖండించట్లా. మరి జగన్మోహన్ రెడ్డి గారు మన బొత్స సత్యనారాయణ ఏం చెప్పాడు, చంద్రబాబు నాయుడు ప్రైవేటుకి వ్యతిరేకంగా అనుకూలంగానే మాట్లాడాడు. మరి ఇవాళ చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి, పవన్ కళ్యాణ్కి మరి దీంతో ఎందుకు కలిసి రావటం లేదు? పరిపాలించే వాళ్ళు ఒకసారి ఆలోచించి మరి ఆ రకంగా వేదికల మీద చెప్తున్నారు కానీ పోరాటాలు కలిసి రావాలని కోరుతూ దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. విజయవాడ ఇంద్రకీలాద్రిపై వైభవపేతంగా ప్రారంభమైన దేవి శరన్నవరాత్రి ఉత్సవం మొదటి రోజు బాలత్రిపుర సుందరి దేవిగా దర్శనమిస్తున్న దుర్గమ్మ, వేకువ నుండి పోటెత్తిన భక్తులు.
శ్రీ బాలత్రిపుర సుందరిదేవి అమ్మవారిని దర్శించుకున్న మంత్రి ఆనం రామ్ నారాయణ రెడ్డి సామాన్య భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా దర్శనాలు కల్పిస్తామని వ్యాఖ్య. మూల నక్షత్రం రోజు సీఎం చంద్రబాబు దుర్గమ్మకు పట్టు వస్త్రాలు సమర్పిస్తారని వెల్లడి. అమ్మవారిని ప్రశాంత వాతావరణంలో దర్శించుకునేలా ఏర్పాట్లు చేశారని మంత్రి పార్థసారథి వెల్లడి. శ్రీ బాలత్రిపుర సుందరిదేవిని దర్శించుకున్న రాష్ట్ర మంత్రి పార్థసారథి సీఎం చంద్రబాబు ద్వారా రాష్ట్ర ప్రజల కలలు సాకారం అవుతాయని వ్యాఖ్య. ఇంద్రకీలాద్రి అమ్మవారిని దర్శించుకున్న హోంమంత్రి అనిత ఆంధ్రప్రదేశ్ ప్రజలు చంద్రన్న పాలనలో చల్లగా ఉండాలని ఆకాంక్ష. నవరాత్రుల సందర్భంగా అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించిన హోంమంత్రి. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.